ఇచ్చేసేయండి. ఒక చుక్క నీళ్లు వేయండి. నీరాజనం సమర్పయామి. తర్వాత ఒక చుక్క నీళ్ళు వేయి.
ఎనిమిది నాలుగు రెండు వేల ఇరవై ఐదు
నీరాజనం సమర్పయామి. నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. ఒక చుక్క నీళ్లు వేయండి.
శుభమంగళవారం, ఏకాదశి, అందులోనూ ఆశ్లేష నక్షత్రం, నాగప్రతిష్ఠా కార్యక్రమం జరుగుతోంది.
నీరాజనానంతరం శుద్ధ ఆచమనీయం సమర్పయామి. హర హర మహాదేవ హర. ఇప్పుడు నక్షత్రం జాతం పైకి లేవండి. సద్యో జాతం ప్రపద్యామి సద్యో జాతాదవే నమో నమః. భవే భవే నాది భవే భవస్వమాన్ భవద్భవాయ నమః. వామదేవాయ నమో.
మంగళవారం పూజలు చేస్తున్నారు పండితులు మిశ్రాజీ. ఉన్నమో సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ. చక్కగా స్వామివార్లందరికీ అభిషేకం జరిగిందండి. చక్కగా గంధం పెట్టుకుంటూ వస్తున్నారు, గంధం కుంకుమ పెట్టుకుంటూ వస్తున్నారు. తర్వాత ధూపదీప నైవేద్యాలు జరుగుతాయి. ఎంత అద్భుతంగా ఉన్నాయో. ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ, ఉన్నమో భగవతే సుబ్రహ్మణ్యాయ, ఉన్నమో భగవతే నాగరాజాయ నమః.
का काफी पिए के बढ़िया चाय लाए हो।
మళ్ళీ ఇటు కూడా వస్తారు. త్రిరుద్రపీఠంలో ఉన్న నాగప్రతిష్ఠలండి. ఇవాళ మంగళవారం పూజలు చేయించుకునే వాళ్ళందరికీ ఈ రోజున మంగళవారం పూజలు జరుగుతున్నాయి.
जब बिहार जाता तो गुलाटी उलाटी
చక్కగా మీరందరూ కూడా చూసి దండం పెట్టుకోండి.
चलत है जो हो जाते खून खून करत है।
ఓం నమో భగవతే సుబ్రహ్మణ్యాయ నమః.
ओम।